ఫ్రెండ్స్, రాజా సాబ్ సినిమా, ప్రభాస్ నటించినటువంటి సినిమా ఎంతో గొప్పగా మనం అందరం అనుకుని ఎంతో ఉన్నత శ్రేణిలో ఉన్నత ఉన్నతమైనటువంటి సినిమాగా అవుతుందని ఆశించాం. కానీ చాలా నిరాశ పడిపోయాం. అలాగే అన్ని విధాలుగా ఆడియన్స్ని డిపాజిట్ డిసప్పాయింట్ చేసింది సినిమా. ఆడియన్స్ని, ప్రభాస్ అభిమానించే వారిని, ఫ్యాన్స్ని కూడా దర్శకుడు మారుతి చాలా బాధ పెట్టాడనమాట. ఆయన సినిమా అంటే చాలా అద్భుతంగా తీశాను అని అనుకుని ఉండొచ్చు, కానీ అది ఆయన తప్పది. దర్శకత్వం పూర్తిగా విఫలమయ్యాడు ఆయన, బొక్కబోర్లా పడిపోయాడు. ఇక్కడ మనం ఒక సామెత చెప్పుకోవాలి, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే సామెత ఆయన మర్చిపోయి ఓవర్ కాన్ఫిడెన్స్తో ఒక ప్రకటన చేసాడు ఏకంగా. తప్పు ఆ ప్రకటన, అలాగే ఎప్పుడు ఇవ్వకూడదు. తనను తాను ఎప్పుడూ పొగుడుకోకూడదు, అది ఆయనకి తెలియలేదు. ఒక్క మాటలో చెప్పాలంటే పాన్ ఇండియాలోని నవరసాలు పలికించినటువంటి అద్భుతమైన హావభావాలు పలికించగల నగం లాంటి హీరోని సగానికి దించేశాడు మారుతి. అసలు మూడు గంటల సినిమా ఏమిటి, ప్లాన్ ఏమిటి అసలు? బాధపడుతున్నాం, అందరం బాధపడుతున్నాం, కుమిలిపోతున్నాం ఆ సినిమా గురించి. సరే, ప్రభాస్ ప్రభాత కిరణాలు ఎప్పుడూ కిరణాలుగానే వెలుగుతూ ఉంటాయి. ఈ సినిమా పోతే పోయినా ప్రభాస్కి మంచి సినిమా వస్తుంది. ఈ కాకపోతే డబ్బు పోగొట్టుకున్నటువంటి, కోట్లు పోగొట్టుకున్న నిర్మాత గురించే బహుశా ప్రభాస్ గారు కూడా, మనం కూడా అందరం బాధపడుతున్నాం ఈ విషయంలో. కానీ ఏం చేయడానికి, అసలు ఏం మాట్లాడటానికి కుదరట్లేదు. ఎంతో అసలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాం ఈ సినిమా మీద అందరూ కూడా. ఎన్నో ఆశలు పెట్టుకుని ఆకాశం అంత ఎత్తులో సినిమాను ఊహించుకున్న అందరూ కూడా నిరాశలో పడిపోయారు. ఫ్యాన్స్ అయితే కుప్పకూలిపోయారనమాట. ఒక్క మాట, మహానటుడు వైవిధ్యం గల పాత్రలు ఎన్నో చేసి హృదయాలను సుస్థిర స్థానం సంపాదించుకున్న ప్రభాస్ ఏమీ భయపడక్కర్లేదు. పోతే పోయింది ఒకటి, పోతే పోయింది, పోతే ఉదయ కిరణాలు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి, ప్రభాత కిరణాలు ఎప్పుడూ వెలుగుతూనే ఉంటాయి. కాకపోతే ఈ బాధ కొంతకాలం మనసును బాధిస్తుంది. అంచేత ఈ బాధ నుంచి కోలుకోవాలంటే నిజంగా కష్టమే. ఎందుకంటే ఎక్కడో ఉన్న ప్రభాస్ని తీసుకొచ్చి ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు ఈ మారుతి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఆయన ఎందుకు నిలబెట్టుకోలేదు? అసలు నిలబెట్టుకోవాలని లేదు ఆయనకి. మామూలుగానే అసలు ఏదో పెద్ద డైరెక్టర్ ఏం కాదు ఆయన, చేసాడు కొన్ని. నమస్తే, సెలవు.